అక్కడ ఏం చేస్తున్నాడు? నిస్పృహ నిరాశలో ఆగిపోయాడు. ఏలియా ఆగిపోయి బద్రీ వృక్షం కింద కూర్చున్నాడు. ఒక ఆడమనిషి చెప్పిన మాటకి బెదిరిపోయాడు అంతే. దేవుని సేవకుడు, అద్భుతాలు చేసిన దేవుని సేవకుడు, ఆకాశం నుంచి అగ్ని కురిపించిన దేవుని సేవకుడు, వర్షమును ఆగమనగా ఆగిన దేవుని సేవకుడు, మరణించిన కుమారుణ్ణి లేవనెత్తిన అద్భుతం చేసిన దేవుని సేవకుడు ఆగిపోయాడు, భయపడిపోయాడు. సాగవలసిన సేవకుడు ఆగిపోయాడు. సేవకుడుగా నువ్వు వింటుంటే నువ్వు ఆగిపోయావేమో, పరిస్థితుల వల్ల ఆగిపోయావేమో, కుటుంబ సమస్యల వల్ల ఆగిపోయావేమో, నిస్పృహ నిరాశ కృంగుదల వల్ల ఆగిపోయావేమో, బద్రీ వృక్షం కింద కూర్చున్నట్టు నువ్వు నీ గృహంలో కూర్చున్నావేమో, సేవ చేయకుండా కూర్చున్నావేమో. దేవుని తోటి సేవకుడుగా నీతో సూటిగా నేను మాట్లాడాలని ఆశపడుతున్నాను. దేవుడు పిలిచిన పిలుపుకు నమ్మకంగా ఉండాలి. అనేక సార్లు ఇంకోటి, కొంతమంది సేవకులు నాతో మాట్లాడుతూ ఉంటారు, అన్న సేవలో అభివృద్ధి లేదు, సేవలో నేను వాడబడటం లేదు. ఎందుకో తెలుసా? రెండు విషయాలు నేను చెప్తాను. దేవుడు పిలిచిన వారు ఒక జాబితా, వారికై వారు సేవకు వచ్చిన వారు ఇంకో జాబితా. ఇప్పుడు నేను మా తమ్ముడు బాక్సింగ్ అంటే సేవలు ఉన్నాడు గారు చెప్తున్నా, నేను మా తమ్ముడు బాక్సింగ్ గారు ఉన్నాం. బాక్సింగ్ గారు బీటెక్ చదువుకొని లండన్లో ఎంబీఏ చేసి ఉన్నతమైన విద్య ఉండి అది వదిలిపెట్టి దేవుని సేవకు వచ్చి నాన్నగారితో పనిచేస్తూ దేవుని సేవలోకి వచ్చారు, సమర్పించుకొని దేవుని సేవలోకి వచ్చారు. నేను ఇక్కడ సిడిఆర్ హాస్పిటల్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తూ, బెంగళూరులో సెయింట్ జాన్స్లో జనరల్ మేనేజర్గా పనిచేస్తూ, అమెరికా దేశం వెళ్ళి వేదాంత విద్య అభ్యసించిన తర్వాత మా గొప్ప గంభీరమైన సేవ చేస్తూ దేవుని పిలుపు అందుకొని భారతదేశానికి తిరిగి వచ్చాను. ఇప్పుడు నేను తమ్ముడు మేము ఉద్యోగాలు చేసుకొని ఉండుంటే ఇప్పుడున్న పరిస్థితుల్లో మాకు నెలకి ఎట్టు లేదన్నా 1,20,000 1,50,000 దాకా జీతం వచ్చేది. దేవుడు పిలిచాడు కాబట్టి జాగ్రత్తగా ఉండాలి. పిలిచాడు, దేవుడు పిలిచాడు కాబట్టి పిలిచిన దేవుడు నమ్మదగిన దేవుడు, ఆయన వాడుకుంటున్నాడు. Because is a holy God, he has called you. ఇంకో మాట చెప్పాలా? Everybody is called but few are chosen. నా మాట వింటున్నారు కదా? అందరూ పిలువబడ్డారు, కొంతమంది దేవుని చేత ఏర్పరచబడ్డారు. అందులో నేను తమ్ముడు భక్త్ సింగ్ గారు ఉంటాం. దేవుని మహాకృప. మాలో ఏ లేదు, మాలో గొప్పతనం ఏం లేదు. ఆయన కేవలం ఆయన కృప కనికరమును బట్టి. అసలు ఆయన సేవ చేస్తానికి అర్హులము కాదు, కానీ దేవుడిచ్చిన కృప కనికరమును బట్టి. ఆగిపోయిన ఏలియాతో యెహోవా దేవుడు మాట్లాడుతున్నాడు. జాగ్రత్తగా ఉండాలి ప్రియ తమ్ముడు, ప్రియ చెల్లెమ్మ, ప్రియ సేవకుడా, ఆగిపోయావేమో, దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఏ రీతిగా ఏలియాతో మాట్లాడుతున్నాడు? 7వ వచనము.
అయితే యెహోవా దూత రెండవ మారు వచ్చి అతన్ని ముట్టి, నీ శక్తికి మించిన ప్రయాణము నీకు సిద్ధమై ఉన్నది, నీవు లేచి భోజనం చేయుమని చెప్పినప్పుడు అతడు లేచి భోజనము చేసి ఆ భోజనపు బలము చేత 40 రాత్రింబగళ్ళు ప్రయాణము చేసి దేవుని పర్వతమని పేరు పెట్టబడిన హోరేబునకు వచ్చి అచట ఉన్న ఒక గుహలో చేరి బస చేసెను.
అది చూసారా? దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక.
ఒక్క మీల్తో చూసారా దేవుడు అనుగ్రహించిన అక్కడ రెండు ఆధ్యాత్మిక సత్యాలు చెప్తాను చూడండి. బదిరి వృక్షం కింద నిస్పృహ, నిరాశ, కృంగుదల, మానసిక క్షోభతో కూర్చొని ఉన్నాడు. నా ప్రాణం తీసేసుకో ప్రభు అంటే యెహోవా దేవుడు ఏం చెప్తున్నాడు? ఏలియా, ఏలియా, నీతో నాకు పని ఉంది, ఇంకా నువ్వు చేయవలసిన సుదీర్ఘమైన ప్రయాణం ఉంది, ఇంకా నువ్వు చేయవలసిన అద్భుతాలు ఉన్నాయి, నువ్వు చేయవలసిన సేవ ఇంకెంతో ఉంది, నా నామము గనపరచాలి, నా నామమున నువ్వు అనేక అద్భుతాలు చేయాలి, కాబట్టి లెగు, అక్కడ ఉన్న కూర్చున్న పరిస్థితుల నుంచి లెగు, ఆగిన నీవు ఏలియా నువ్వు సాగాలి అని యెహోవా దేవుడు వర్తమానం పంపించాడు. వర్తమానం పంపించటమే కాకుండా ఏలియాని బలపరిచిన, శారీరకంగా బలపరిచాడు, మానసికంగా బలపరిచాడు, ఆధ్యాత్మికంగా బలపరిచాడు. మూడు విషయాలు అక్కడ మీరు గమనించాలి. శారీరకంగా ఏ రీతిగా బలపరిచాడు అనగా, నీకు ఇంకా ముందు సుదీర్ఘమైన ప్రయాణం ఉంది, నీకు ఒక ప్రణాళిక ఉంది, కాబట్టి నువ్వు ముందుకు సాగాలి, నువ్వు ముందుకు ఆగిన నువ్వు ముందుకు సాగాలి. మానసికంగా శారీరకంగా ఏ రీతిగా బలపరిచాడు? ఆహారం ఇచ్చాడు. అలసిపోయిన ఏలియాకు ఆహారం ఇచ్చాడు. చూడండి, ఆహారం ఇచ్చాడు. శారీరకంగా అయిపోయింది, మానసికంగా అయిపోయింది, ఆధ్యాత్మికంగా నువ్వు ముందుకు సాగాలి, లెగాలి. వాక్యం వింటున్నా నీవు ఆధ్యాత్మికంగా, శారీరకంగా, మానసికంగా కృంగిపోయావేమో, పేదరికంలో ఉండి నువ్వు సతమతమవుతున్నావేమో, నువ్వు ఇంకా ప్రభువా నాకు ఇంకా ఏది లేదు ప్రభువా, మరణమే నాకు శరణము అని నువ్వు అనుకుంటున్నావేమో. ఆగిపోయిన నీతో పరిశుద్ధాత్మ దేవుడు ఈ కార్యక్రమం ద్వారా మాట్లాడాలని ఆశపడుతున్నాడు. ఆగిన నువ్వు సాగాలి.